నా పేరు Alivelu, MudiReddy pally first centre నుంచి. మాది జడ్చర్ల ప్రాజెక్టు మరియు రాజపూర్ సెక్టారు. నేను ఇవన్నీ తయారు చేసుకున్నా. ఈ అక్టోబర్ నెల ఇట్లా డబ్బా తయారు చేసుకొని మనం అల్లకట్ట డబ్బా దీంట్లో ఇవన్నీ తయారు చేసుకున్నా. మనకు అక్టోబర్ నెలలో భాగంగా మనకు ఫస్ట్ ఏముంది, గుడ్ మార్నింగ్ చెప్పడం. అంటే ఉదయాన్నే లేవగానే ఇలా గుడ్ మార్నింగ్ చెప్పాలన్నది. మన అమ్మ వాళ్ళ కానీ అందరు కానీ ఎవరికైనా గుడ్ మార్నింగ్ చెప్పి లేస్తే మనకు మంచి జరుగుతుందని ఇది గుడ్ మార్నింగ్ చెప్పడం. ఇదిగో లేవగానే సూర్యోదయానికి ముందే లేచి గుడ్ మార్నింగ్ చెప్పడం. తర్వాత మనకి ఏముంది, పండుగలు. పండుగలు ఏం పండుగ ఉంది అక్టోబర్ నెలలో మనకు? ఇగో బతుకమ్మ పండుగ. ఇదిగో ఇగో బతుకమ్మ పండుగ చూడండి, ఇట్లా ఇంతమంది వాడుతున్నారు బతుకమ్మ పండుగ. పండుగలు పండుగలు అయినాక ఏముంది మనకు, పువ్వులు. పువ్వులు మనం పండుగలతో మన పువ్వులు కూడా తయారు చేస్తున్నాం కదా. ఇదిగో పువ్వులు, అన్ని రకాల పువ్వులు. ఇదిగో పువ్వులు, అదే కదా ఇంకో పువ్వులు. మన అక్టోబర్ నెలలో సంభాషణ పువ్వులు. పువ్వులు పరిచయం చేయాలంటే ఇక్కడ చూడండి బంతి పువ్వులు. పిల్లలకి అట్లా పువ్వులు చూపేసి ఒక్కొక్క పువ్వు బంతి పువ్వు, ఇదేంటి పొద్దుతిరుగు పువ్వు, సన్ఫ్లవర్ అంటాం. అట్లా మనం ఇవి పరిచయం కూడా చేయొచ్చు. అయిన తర్వాత ఏముంది మనకు, పాటలు. చేతిలో కర్ర అవి ఉన్నాయి కదా చూడండి పాటలు. పాటలు మనకేముంది, చేతిలో కర్ర నున్నటి ఇది పాట ఇలా తయారు చేసుకోవడం జరిగింది. అయినాక పాటలు అయినాక ఏముంది మనకు, శాస్త్రీయ పరిజ్ఞానం. నీటిలో నీటిని పీల్చుకునేటివి ఫిల్టర్లు. చూడండి, ఇది నీళ్ళల్లో అద్దితే నీరు పీల్చుకుంటుంది, ఇది నీరు పీల్చుకోదు. ఇదేంటి, సిల్క్ క్లాత్ కాబట్టి ఇదేమో నీరు పీల్చుకుంటుంది, ఇది నీరు పీల్చుకోదు. ఇట్లా ఇది మనము శాస్త్రీయ పరిజ్ఞానం భాగంగా చేస్తాం. అయిన తర్వాత మనకేముంది, దూకడం, కోడిగుంజుల ఆట ఆటలు. తర్వాత ఏమున్నాయి, కథ. కథ ఏముంది మనకు, కోడి కోతి పాయసం కథ ఉంది చూడండి. మనకి సీక్వెన్స్ కార్డ్స్ ఇట్లా నేను తయారు చేసుకోవడం జరిగింది. మంచిగా ఇట్లా తయారు చేసుకోవడం జరిగింది.
మంచిగా కనిపిస్తుంది, దూరమే కనిపిస్తుంది.
ఇదిగో ఇలా ఐదు రకాల ఐదు కార్డ్స్ ఇలా తయారు చేసుకోవడం జరిగింది పిల్లలకు చూపించడానికి. కథ. మళ్ళీ సెకండ్ కథ వచ్చేసి ఏముంది మనకు, బట్టలు, సీతకొక చిలుక. ఇగో సీతకొక చిలుక కార్డ్స్ ఇలా తయారు చేసుకోవడం జరిగింది. ఇది ఈ ఇవి కూడా కార్డ్స్ వేయడం అని పిల్లల మెడలో వేయడానికని ఇవి చేసినాను. ఇది టాగులు తయారు చేస్తాను. కథ కథ అయినాక ఏముంది మనకు, ఇంకా అక్షర పరిచయం. అక్షర పరిచయం భాగంలో తెలుగులో మనకేముంది, చ. చ ఆ చ అక్షరం సంబంధించిన చక్రం ఇది ఇట్లా ఉన్నాయి చూడండి. అదే చ అక్షరం సంబంధించి ఇగో కా అక్షరం సంబంధించి ఇగో పాలక ఇలా తయారు చేసుకోవాలి పిల్లలతో చెప్పింది. అలాగే ఇంగ్లీష్ అక్షరాలు, నాకు ఇంగ్లీష్ అక్షరాలు ఏమున్నవి? ఇగో డి, డి ఫర్, ఇగో సి, సికి సంబంధించినవి, ఇవి డికి సంబంధించినవి, అలాగే ఈకి సంబంధించినవి చూడండి. అలాగే ఎఫ్, ఈ అక్షరం పరిచయం చేస్తూ వీటిని చెప్పాలన్నట్లు వాళ్ళకి పిల్లలకి చెప్తే దగ్గర కూర్చోబెట్టుకొని చెప్తే అప్పుడు అర్థమవుతుంది. అలాగే పాట టూ లిటిల్ హ్యాండ్స్ అనేది ఉంది కదా. అలాగే గులాబీ పువ్వు చెప్పింది పువ్వుల రాణి నేనని, ఇట్లా పాటలకు సంబంధించి ఇవి తయారు చేసుకోవడం జరిగింది. అలాగే మనకు పూర్వగణితంలో భాగంగా కుడి ఎడమ పైన కింద చూడండి. పైన ఏముంది? గ్లాసు స్టవ్ ఉంది ఇక్కడ, కింద బుట్ట బ్యాటు బాల్ ఉంది. ఇట్లా దూరము దగ్గర, దూరం ఏమున్నవి? ఇక్కడ పక్షులు ఉన్నాయి, ఇక్కడ సూర్యుడు ఉంది. దగ్గర ఏమున్నాయి? దగ్గర ఉడత ఉంది, పువ్వులు ఉన్నాయి. ఇట్లా పిల్లలు దూరం దగ్గర చూపించడానికి వ్యత్యాసాలు తేడాలు అనేవి పిల్లలకు తెలియడానికి అలా చేస్తాం. అలాగే చూడండి, చిన్న పెద్ద, పెద్దది ఏముంది? పుచ్చపండు. ఇక్కడ ఏముంది? చిన్నది ఆపిల్ పండు. ఇక్కడ ఎక్కువ తక్కువ. ఇది చూడు, ఇందులో ఈ గంపలు ఎక్కువ ఉన్నాయి, ఈ గంపలు తక్కువ ఉన్నాయి. ఇది పెద్ద చిన్న, ఇట్లా వీటికి సంబంధించి ఇవి పైన కింద చూడండి. పైన ఫ్యాన్ ఉంది, మంచమైన అనుకుంటే కింద ఏముంది? పిల్లి ఉంది. ఇట్లా పైన కింద వీటికి సంబంధించిన ఇవి. ఇంకా మనకు స్వేచ్ఛ డ్రాయింగ్, స్వేచ్ఛ డ్రాయింగ్లో చూడండి నేను ఇలా తయారు చేసుకున్న స్వేచ్ఛ డ్రాయింగ్ చూడండి. స్వేచ్ఛ డ్రాయింగ్ సంబంధించి ఇట్లా వేలి చేతి వేసి చేతిలో చూడండి. ఇట్లా పిల్లలతో కూడా చేయించాను. వీటికి అట్టలు కొట్టలేరు, కొట్టాలి. ఇవి గీసిస్తే పిల్లలు వేళ్ళతోని అద్దడం జరిగింది. ఇదిగో ఇట్లా చేతితోనే డ్రాయింగ్ కూడా చేయడం జరిగింది. అయినాక పువ్వులు, పువ్వులు రకాలు చూడండి. పువ్వులు ఇదేంది? సన్ఫ్లవర్, పొద్దుతిరుగు పువ్వు అని కూడా అంటాం. ఇవి పట్టుకుచ్చుల పువ్వులు. ఇది గులాబీ పువ్వు, పేపర్తో తయారు చేసుకోవడం జరిగింది గులాబీ పువ్వు. ఇది గన్నేరు పువ్వు. బాగున్నాయా పూలు? గన్నేరు పువ్వు నాకైతే బాగా అనిపిస్తున్నాయి. మీకు ఎలా ఉన్నాయో చూడండి, చెప్పండి కామెంట్లు. చూడండి గన్నేరు పువ్వు, ఇది గులాబీ పువ్వు, ఇది. ఇప్పుడు బటర్ఫ్లై కథ ఉంది కదా మన స్టోరీ, బటర్ఫ్లై కూడా ఇలా తయారు చేసుకోవడం జరిగింది చూడండి. ఇట్లా మనం ఆకారాలు పువ్వులు, ఇంకా పడవ నీళ్ళల్లో వదిలేసి, ఇప్పుడు వర్షాకాలం ఉంది కదా, ఇలా చేసి మనం నీళ్ళల్లో వదిలేస్తే జుమ్ము నొక్కుతుంటాయి కదా, అట్లా ఇవి కూడా తయారు చేసుకోవడం జరిగింది. అలాగే దీనిలో భాగంగా మనకు ఇంకా ఏమున్నవి? మట్టి బొమ్మలు. మట్టి బొమ్మలు చూడండి, కుండ, ఇది బల్లాడియ, ఇది గ్లాసు చాయ్ తాగడానికి కదా. ఇది బాండి. ఇక్కడ బొంగరం మనము ఆడడానికి తాడు కట్టి. ఇది శివలింగం. ఇది ఒక గిన్నె. ఇలా తయారు చేస్తారు. అలాగే మనకి ఏమొచ్చింది మొన్న రెండు తారీఖు రోజు పండుగ ఏమొచ్చింది? గాంధీ జయంతి వచ్చింది కదా. మనం ఇక్కడ గాంధీ జయంతి ఫోటోకి పూలమాల వేసి సన్మానించుకున్నాం కదా. సన్ ఇదేంటి? గాంధీ తాత. ఇక్కడ చూడండి, ఇదేం చేస్తుండ్రు? మనకు దసరా పండుగ ఉంది కదా, దసరా పండుగ రోజు బాణము రావణాసురునికి గురి మనము ఇలా చేసుకుంటాం కదా. అలాగే ఇదేంటి? బతుకమ్మ. చూడండి, బతుకమ్మను వేసిండ్రు, ఆడుతుండ్రు. మన అక్టోబర్ నెలలో ఇవి చేసుకోవడం జరిగింది.
मैडम जी मेरा लाइसेंस
ఓకేనా? ఇవి ఇవన్నీ ఇలా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ సంబంధించి ఇలా చేసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా చేసుకున్నా, మీకు అందరికీ ఓకే అయితే చేసుకోండి, బాగుంటుంది.
अरे बचवन का चप्पल छूटल है।
అట్లే అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేను చాలా మంది చూస్తే రీచ్ అవుతాయి, ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి వస్తుంది. ఒకసారి మా సెంటర్ అంతా కూడా చూపిస్తాను చూడండి. మేము నేను జనవరి నెల నుంచి ప్రతి నెల అన్ని రకాలు చేసినాము, అన్ని రకాలు చూపిస్తాను. ప్రతి నెల సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం చేయించుకొని పెట్టుకున్న పాటలు, కథలు మిమ్మల్ని చూపించండి.
मैडम जी।
మొత్తం ఇవన్నీ చేసుకోవడం జరిగింది. చూడండి, ప్రతిది పైనుంచి కిందికి ఇవన్నీ చూడండి. మా పిల్లలకు అవసరం వస్తున్నాయో స్టోరీస్ ఎంత బాగా వచ్చినాయి చూడండి. పాటలు కూడా చూడండి ఎట్లా రాసినా అందరు రాసి పెట్టుకోండి, బాగుంటాయి టీచర్స్. మనం ఇట్లా చేస్తే పిల్లలకు బాగుంటుంది. మనం ఇవన్నీ చేసినవి మనం గ్రూప్లలో, తల్లుల గ్రూప్లలో సెండ్ చేస్తే అక్కడ మట్టి బొమ్మలు కూడా చూపిందా, మట్టి బొమ్మలు అవన్నీ తయారు చేసి గ్రూప్లో సెండ్ చేసి మన పిల్లలు కూడా శాతం ఎక్కువ పెరుగుతుంటుంది, బాగా వస్తారు పిల్లలు కూడా చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ప్రొఫైల్ బ్యాగ్ కూడా చూపి ఒక దగ్గర ఎంతమంది ఉందో అంతమందికి క్లాస్ బ్యాగ్ చేసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, పిల్లల ట్యాగులు అవి చేసుకోవడం జరిగింది. ఇలా నేనైతే ఇలా చేసుకున్నా, మీరు ఎట్లా చేసుకున్నారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరు చేసుకుంటారని ఆశిస్తూ నేను ఈ వీడియో చేయడం జరిగింది. ప్లీజ్ అందరు చేసుకోండి, బాగుంటుంది. ఒకసారి చేసుకోండి. ఇవన్నీ ఇవన్నీ పాలకట్ట నట్టలతోని వీటితోనే చేసుకోవడం జరిగింది. ఇట్లా ప్రతి నెల చేసుకున్నాను, పన్నెండు నెలలే చేసేసుకున్నా, అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఓకే.